హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి సొరకాయ హల్వా. నిజంగా చాలా బాగుంటుందండి సొరకాయ హల్వా. సొరకాయ హల్వా కోసం మా చెట్టుకి ఒక సొరకాయ కాసిందండి, దాన్ని తీసుకొని హల్వా అయితే చేస్తున్నాను నేను ఇప్పుడు. ముందుగా సొరకాయని కట్ చేసుకొని పైన ఉండే పొక్కు మొత్తం తీసేయాలండి. తీసేసి వాటర్ వేసి క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే కొబ్బరి తురుముకునే దాంతో కొబ్బరిలాగా సన్నగా తురిమేసుకోవాలి సొరకాయని. తురుముకున్న సొరకాయనంతా వాటర్ లేకుండా గట్టిగా పిండుకోవాలండి. చూపిస్తున్న విధంగా పిండేసుకొని అంతా పక్కన పెట్టేసేయాలి. చూడండి, ఇదైతే నాకు ఒక సొరకాయ అంతా కలిపి అయితే స్టవ్ పైన కడాయి పెట్టుకొని బాండిట్లో కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు ద్రాక్ష వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే బాండిల్లో మనం ముందుగా తురిమి పెట్టుకున్న సొరకాయ వేసేసి బాగా వేయించుకోవాలి. దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నాను. ఒక కప్పు అయితే నాకు సరిపోయింది. ఇప్పుడు షుగర్ వేసేసి బాగా మెల్ట్ అయిపోయాక 2 యాలక్కాయలు చీల్చి వేసేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచేసుకొని దించేసుకోవడమేనండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు ద్రాక్ష పైన వేసేసుకోవడమే. అంతే అండి, చాలా సింపుల్, టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఓకే అండి, మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.